అందరికీ నమస్కారం. ఆషాఢ మాసం అనగానే మనకు గుర్తుకు వచ్చేది బోనాలు. ఈ నెల రోజుల పాటు బోనాల పండుగ సందడితో సిటీ మొత్తం కలకలలాడుతుంది. ఇక ఈరోజు మేము ఆషాఢ మాసం మొదటి రోజు గోల్కొండ బోనాల జాతరకైతే వచ్చేసామండి. అలాగే ఇక్కడ జరిగే బోనాల జాతరకు వచ్చేవారికి గోల్కొండ కోట లోపలికి వెళ్ళడానికి ఎటువంటి టికెట్స్ అయితే తీసుకోరు. మిగతా రోజుల్లో అయితే ఇక్కడ టికెట్స్ తీసుకోవాలి. ఇలా లోపలికి రాగానే మంచినీళ్ళు అలాగే మజ్జిగ కూడా ఫ్రీగా ఇస్తున్నారు. ఇంకా ఇక్కడ చాలా ప్రోగ్రామ్స్ అయితే జరుగుతున్నాయి. ఇలా మనం లోపలికి రాగానే చాలా పెద్ద పెద్ద డోర్స్ అయితే ఉంటాయి. మేము త్వరగా వచ్చామేమో అనుకున్నాము, కానీ మాకంటే ముందు చాలామంది వచ్చేసారు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ పెద్ద అరుగుల మీద అప్పట్లో భటులు కూర్చునేవారట. అలాగే ఇదైతే మనందరికీ తెలిసిందే, పూర్వం ఇక్కడ నిలబడి చప్పట్లు కొడితే అక్కడ కోటపై వినిపించేదట. ఇక్కడ బోనాల జాతరకు ఈ నెల మొత్తం కొన్ని లక్షల మంది భక్తులు అయితే వస్తుంటారు. అండ్ ఆల్సో ఇక్కడ టూరిస్ట్స్ అండ్ ఫారినర్స్ కూడా చాలా మంది వచ్చారు. అండ్ ఇక్కడ లోపలికి రాగానే మంచి వ్యూ అయితే వచ్చింది. ఇక్కడ నుంచి మనం ఇప్పుడు ఆ పైన కనిపిస్తుందా అక్కడికి వెళ్ళాలి. ఇదంతా మీకు ప్లేస్ కనిపిస్తుంది కదా, ఇక్కడ అప్పట్లో రాజుల వారి భటులు అండ్ సైనికులు ఉండేవారట. అండ్ వాళ్ళ తొలి బోనం కావడంతో మీడియా వాళ్ళు అండ్ న్యూస్ ఛానల్స్ వాళ్ళు కూడా చాలా మందే వచ్చారు. అండ్ ఇక్కడికి చూడండి, చాలా మంది ఎంతెంత లగేజెస్ తెచ్చుకున్నారు. ఇంకా ఇక్కడికి రావాలంటే ఉదయాన్నే త్వరగా వచ్చేయాలి, ఎందుకంటే ఇక్కడ కొన్ని వేల సంఖ్యలో భక్తులు అయితే వస్తారు. ఇంకా ఇక్కడైతే బోనం చేసే వాళ్ళకి వాళ్ళందరూ బోనం తయారు చేసుకొని వంటలు తయారు చేసుకోవడానికి ప్లేస్ అయితే ఉంది. అండ్ ఇక్కడ చూడండి, వీళ్ళు బోనం తయారు చేసి రెడీగా పెట్టారు. వంటలు కూడా చాలా పెద్ద ఎత్తునే చేస్తున్నారు. చాలా మందిని పిలిచారనుకుంటా భోజనాలకి. ఇది తొట్టల. అమ్మవారికి ముడుపు కట్టినట్టుగా ఈ తొట్టలని బోనంతో పాటు కంపల్సరిగా ఎక్కిస్తారు. ఎంత పెద్ద తొట్టల కాకుండా చిన్న పూల తొట్టెల కట్టిన అమ్మవారు సంతోషిస్తారు. ఇలా మనం కొంచెం ముందుకి రాగానే ఇక్కడ అమ్మవారి వేప చెట్టు అయితే ఉంటుంది. మొదటగా ఇక్కడ కొబ్బరికాయ కొట్టి మొక్కి ముందుకు వెళ్ళాలి. నేను కూడా కొబ్బరికాయ కొట్టి అమ్మవారికి దండం పెట్టుకొని ఇక ముందుకైతే బయలుదేరాను. ఇక్కడ ఫ్రీ వాటర్ ఫెసిలిటీ అలాగే మెడిసిన్స్, హెల్త్ క్యాంప్ ఇలా ఫ్రీగానే అరేంజ్ చేశారు.
అసలు ఇక్కడ ఎంత సందడిగా ఉందో చూస్తే మీకే అర్థమవుతుంది కదా. ఇక్కడ కొంచెం పైకి ఎక్కి చూస్తే కింద చూడండి, ఇప్పటికే చాలా మంది బోనాలు తయారు చేస్తున్నారు. ఇంకా అక్కడ క్రౌడ్ చూడండి ఎంత మంది ఉన్నారో. ఆ క్రౌడ్లో మనమే నార్మల్గా వెళ్ళలేము, ఇంకా బోనాలు ఎత్తుకున్న వాళ్ళైతే గ్రేట్ అని చెప్పాలి. ఇంకా ఇలా మెట్లు ఎక్కుకుంటూ అయితే కోట మధ్య వరకు అయితే వచ్చేసాము. మేమైతే కొంచెం సేపు రెస్ట్ తీసుకుంటున్నాము. కానీ ఇక్కడ చూడండి, వీళ్ళు పెద్ద పెద్ద బోనాలు ఎత్తుకొని చేతితో పట్టుకొని ఎలా స్ట్రైట్గా వెళ్ళిపోతున్నారో. నిజంగా అంత అమ్మవారి మహిమ. ఇక్కడ చూడండి, ఎంత పెద్ద కోట పైన మధ్యలో కొండపై అప్పటి కోనేరు చూడండి ఎంత పెద్దగా ఉందో. ఇప్పటికీ ఈ కొలను చెక్కు చెదరకుండా అలానే ఉంది. ఇంకా మళ్ళీ మేము కోట పైకి అయితే స్టార్ట్ అయిపోయాము. అమ్మో, ఈవిడ చూడండి, ఏకంగా మెట్టు మెట్టుకి బొట్టు పెట్టుకుంటూ వస్తున్నారు. ఇంత పెద్ద కోట పైకి ఎక్కడమే కాకుండా ఎంత ఆయాసం వచ్చినా అన్ని మెట్లకు బొట్టు పెట్టుకుంటూ రావటం నిజంగా చాలా గ్రేట్. అలాగే నేను కూడా ఒక 5 మెట్లకి బొట్టు పెట్టుకుంటూ అయితే వచ్చాను. చాలా సంతోషంగా అనిపించింది. ఇలా ఇంకా మనం సగం కోట పైకి అయితే వచ్చేసాము. ఇక్కడి నుండి చూస్తే సిటీ మొత్తం కనిపిస్తుంది మనకి. అసలు సిటీ వ్యూ చూడండి ఎంత బాగా క్లియర్గా కనిపిస్తుందో ఇక్కడ నుంచి. అలాగే ఇక్కడ కనిపిస్తున్న కిటికీలు చూడండి, ఇక్కడే భక్త రామదాసు అంటే కంచర్ల గోపన్నని బంధించిన ప్లేస్. ఇప్పుడైతే ఇక్కడికి వెళ్ళనివ్వట్లేదు, దారి క్లోజ్ చేశారు. స్వయంగా ఆ రామలక్ష్మణులే వచ్చి రామదాసుని విడిపించి తీసుకెళ్ళిన ప్లేస్ ఇది. ఆ ప్లేస్లో మనం ఉన్నామంటే నిజంగా చాలా సంతోషంగా అనిపిస్తుంది. అక్కడ మీకు ద్వారం కనిపిస్తుంది కదా, అక్కడ నుంచి వచ్చేవాళ్ళు దర్శనం అయిపోయి కిందికి రిటర్న్ వచ్చేవాళ్ళనమాట. వెళ్ళడానికి ఒక దారి, కిందికి రావడానికి ఒక దారి అయితే పెట్టారు. ఇంకా ఇక్కడే మనం చెప్పులు విడిచేయాలి. సెక్యూరిటీ కూడా చాలానే పెట్టారు. ఇక్కడైతే మమ్మల్ని కొద్దిసేపటి వరకు ఆపేశారు, ఎందుకంటే అక్కడ క్రౌడ్ ఎక్కువగా ఉండే. సో ఆ క్రౌడ్ క్లియర్ అయ్యాక మమ్మల్ని కూడా వదిలారు. ఇక్కడ చూడండి, ఇది ఎంత లోతుగా ఉందో. I guess ఇది అప్పటి కాలపు బావి అనుకుంటా. అసలు పైన భక్తుల రద్దీ చూడండి ఎంత ఎక్కువగా ఉన్నారో. అందుకే వచ్చిన భక్తులకు ఇబ్బంది కలగకుండా జాగ్రత్తగా లైన్లో పంపిస్తున్నారు. కానీ బోనం ఎత్తుకునే వాళ్ళకి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది ఈ తోపులాటలో. మనం వాళ్ళకు కొంచెం వెళ్ళడానికి దారి ఇవ్వాలి. ఈ ఆషాఢ మాసంలో ప్రతి గురువారం అలాగే ఆదివారం జగదాంబ అమ్మవారికి బోనాలు, పట్టు వస్త్రాలు, ఓడి బియ్యం, కానుకలు ఇలా భక్తులు అమ్మవారికి సమర్పిస్తారు.
మొదటగా తెలంగాణలో ఈ గోల్కొండ కోట జగదాంబ అమ్మవారికి బోనం ఎక్కించాకే సిటీ మొత్తం బోనాలు స్టార్ట్ చేస్తారు. అలాగే అమ్మవారికి దర్శించుకోవటానికి సాధారణంగా కూడా భక్తులు కొన్ని వేల సంఖ్యలో ఇక్కడికి వస్తారు. ఇక మనం ఇలా ఇంకాస్త ముందుకి వచ్చాక అమ్మవారి ఆలయం కోట పైన కనిపిస్తుంది. ఇంకా ఇక్కడ ఆలయం ముందు అమ్మవారి చెట్టు ఉంటుంది. అక్కడ మొక్కి మనమైతే ఆలయం లోపలికి వెళ్ళాలి. ఇంకా ఇక్కడికి రాగానే లేడీస్ని ఒకవైపు, జెంట్స్ని ఒకవైపు సపరేట్ చేశారు. ఈ సిస్టమ్ అయితే మాకు చాలా బాగా నచ్చింది. ఇక వెనక వైపు చూడండి, ఆలయం మొత్తం పువ్వులతో అలంకరించారు. ఇక మేమైతే లోపలికి వెళ్ళి అమ్మవారిని అయితే దర్శనం అయితే చేసుకున్నాము. ఆలయం లోపల ఎటువంటి ఎలక్ట్రానిక్స్ అలౌ లేదు, అందుకే వీడియో తీయలేకపోయాము. అలాగే పక్కనే చిన్న చిన్న గుళ్ళు కూడా దర్శనం చేసుకొని మేమైతే ఇంకా బయటికి వచ్చేసాము. చూసారు కదా, ఆ జగదాంబ అమ్మవారి దర్శనం అయితే మాకు ఇలా జరిగింది. ఇంకా మీరు గోల్కొండ కోటకి బోనాలకి వెళ్ళారా? ఇంకా నేను వీలైతే గోల్కొండ కోట చరిత్రని నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. మళ్ళీ కలుద్దాం. నమస్కారం.